తిరుమల తొలి గడప దేవుని గడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో ఉదయం వేద పండితుల ఆధ్వర్యంలో ధ్వజారోహణం నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులతో పాటు వేద పండితుల బృందం ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా ధ్వజ పూజ నిర్వహించారు. అనంతరం అలంకరించిన తిరుచి వాహనంపై స్వామిని ఊరేగించారు. తర్వాత ఊరేగింపుగా స్వామిని అలంకార మంటపానికి చేర్చి అలంకరించిన చంద్రప్రభ వాహనంపై కొలువు తీర్చారు. గోవిందనామ స్మరణల మధ్య స్వామి గ్రామోత్సవానికి తరలి వెళ్లారు. తిరుమాడ వీధుల్లోకి భక్తులు తమ ఇంటి ముందుకే విచ్చేసిన స్వామికి పూజా ద్రవ్యాలు సమర్పించి మొక్కుగోగా అర్చకులు వారికి మంగళహారతులు, తీర్థ ప్రసాదాలు అందజేశారు.